హాయ్ ఫ్రెండ్స్, మన ఇన్వెస్ట్మెంట్ సిరీస్లో ఈ ఎపిసోడ్ ఒక చిన్న బ్రేక్ లాంటిది. ఇప్పటి వరకు మనం స్టాక్స్, వాటి ఎనాలిసిస్ మరియు కాంపౌండింగ్ పవర్ గురించి తెలుసుకున్నాం. ఇవన్నీ మన ఇన్వెస్ట్మెంట్ జర్నీలో చాలా ముఖ్యమైన పార్ట్స్. కానీ మనం డబ్బు పెట్టడానికి వేరే ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇన్వెస్టింగ్ అంటే ఒకే టూల్ వాడటం కాదు. మన టూల్ బాక్స్లో చాలా టూల్స్ ఉండాలి. స్టాక్స్ ఎలాగో వేరే రకాల ఇన్వెస్ట్మెంట్స్ కూడా మనకు ఉపయోగపడతాయి. అవి ఏమిటో ఇప్పుడు క్లుప్తంగా చూద్దాం. మొదటిది మనం ఆల్రెడీ మాట్లాడుకున్న మ్యూచువల్ ఫండ్స్. సింపుల్గా చెప్పాలంటే, ఇది మనలాంటి చాలామంది ఇన్వెస్టర్ల దగ్గర్నుంచి డబ్బులు తీసుకొని ఒక ఎక్స్పర్ట్ ఫండ్ మేనేజర్ వాటిని వేర్వేరు స్టాక్స్, బాండ్స్లో ఇన్వెస్ట్ చేస్తాడు. ఇది మనకు డైవర్సిఫికేషన్ ఇస్తుంది, అంటే రిస్క్ తగ్గుతుంది. దీని గురించి మనం నెక్స్ట్ ఎపిసోడ్లో డీటెయిల్గా చూద్దాం. ఇక రెండవది బాండ్స్. స్టాక్ అంటే ఒక కంపెనీలో భాగం కొనడమైతే, బాండ్ అంటే ఒక కంపెనీకి లేదా ప్రభుత్వానికి అప్పు ఇవ్వడం. వాళ్ళు మనకు కొంతకాలం తర్వాత మనం ఇచ్చిన డబ్బును, దానితో పాటు కొంత వడ్డీని తిరిగి ఇస్తారు. బాండ్స్ మన పోర్ట్ఫోలియోకు స్థిరత్వాన్ని ఇస్తాయి. అలాగే గోల్డ్. మన అందరికీ తెలుసు, మన దేశంలో బంగారం ఎంత ముఖ్యమో. ఇన్వెస్ట్మెంట్గా చూస్తే ఇది ఒక మంచి సేఫ్ హేవెన్. మార్కెట్ పడిపోయినా బంగారం ధరలు పెరిగే ఛాన్స్ ఉంటుంది. అందుకే దీన్ని ఒక హెడ్జింగ్ టూల్గా వాడతారు. ఫిజికల్గా కొనుక్కోవడమే కాకుండా గోల్డ్ బాండ్స్ లాంటివి కూడా ఉన్నాయి. చివరగా రియల్ ఎస్టేట్. ఒక ఇల్లు లేదా స్థలం కొనడం కూడా ఒక ఇన్వెస్ట్మెంటే. దీనివల్ల మనకు రెంట్ రూపంలో ఇన్కమ్ రావచ్చు, లేదా దాని విలువ పెరిగితే లాభం వస్తుంది. అయితే దీనికి ఎక్కువ డబ్బు, ఎక్కువ డాక్యుమెంటేషన్ అవసరం ఉంటుంది. చూశారు కదా, స్టాక్స్ మాత్రమే కాకుండా మనకు మ్యూచువల్ ఫండ్స్, బాండ్స్, గోల్డ్ మరియు రియల్ ఎస్టేట్ వంటి వేర్వేరు ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం మ్యూచువల్ ఫండ్స్ గురించి ఇంకా డీటెయిల్డ్గా చూద్దాం. అప్పటి వరకు ఈ కొత్త ఇన్ఫర్మేషన్ను గుర్తుపెట్టుకోండి. Happy learning!